నమస్కారం sripariharam ప్రేక్షకులకు. ఈ వీడియోలో ముఖ్యంగా స్త్రీల గురించి జ్యోతిష శాస్త్రంలో వైధవ్యం ఎలా చూడాలి, వైధవ్యం మీ జాతకంలో ఉందా అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. స్త్రీలు భర్త మరణించినాక వారికి వైధవ్యం సంభవిస్తుంది. వైధవ్యం వారి జాతకంలో ఎలా ఉంది, వారికే కాకుండా పురుషులకు కూడా వైధవ్యం అనేది ఉంటుంది. స్త్రీని విధవ అంటారు భర్త చనిపోయిన వారిని. మరి భార్య చనిపోయిన భర్తను, పురుషుణ్ణి విదురుడు అని అంటారు. అంటే ఒక పురుషునికి అతని భాగస్వామి చనిపోవడం, అతని జీవిత భాగస్వామి వివాహ బంధం రద్దు కావడం వల్ల ఇతనికి కూడా వైధ వైధవ్యం సంభవిస్తుంది. ఇతన్ని విదురుడు అని అంటారు. అంటే భార్యాభర్తలు ఒకరు పోయిన భార్య పోయిన తర్వాత భర్త యజ్ఞయాగాదులు చేయడానికి అర్హత ఉండదు. కనుక అసలు స్త్రీకి వైధవ్యం జాతకంలో ఎలా ఉంటుంది, ఎలా చూడాలి అనేది మీరు మీ జాతకంలో వైధవ్యం ఉందా, దానికి దోష పరిహారం ఏంటనేది ఈ వీడియోలో చెప్తున్నాను. మీరు పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. స్త్రీలకు వైధవ్యం సంభవించడం అంటే వారి జాతక చక్రంలో, వారి చార్ట్లో సప్తమాధిపతి మూడు నుంచి ఏడున్నర డిగ్రీల లోపల ఉండడం, బలంగా సప్తమంలోనే ఉండడం, సప్తమాధిపతిని మరి శుభగ్రహాల దృష్టి లేకపోకుండా ఉండడం, ఎలాంటి శుభగ్రహాల దృష్టి లేకుండా ఉండడం వలన వీరికి ఈ జాతకులకు వివాహం ఆలస్యంగా వివాహం కావడం అంటూ జరుగుతుంది. లేదా వివాహానంతరం వీరికి వద వైధవ్యం సంభవిస్తుంది. అంటే వీరి భర్త గారి జాతకం కూడా అనుసరించి చెప్పాలి. అయితే వీరికి తొంభై శాతం వరకు వైధవ్యం తప్పకుండా కలుగుతుంది. అంటే తొం ఏడు డిగ్రీల లోపల ఉంటే గ్రహం బలంగా ఉంటుంది. శుభగ్రహాల వీక్షణ ఉండకూడదు. ఉండకుండా ఉంటే అప్పుడు వైధవ్యం సంభవించడానికి చాలా అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఇక రెండవది చాలా ముఖ్యమైనది, సప్తమాధిపతి అష్టమంలో ఉండడం.
ఇది చాలా ముఖ్యమైనది జ్యోతిష్య శాస్త్రంలో. సప్తమాధిపతి అష్టమంలో ఉండడం, అది కూడా మూడు నుంచి ఏడున్నర డిగ్రీల లోపల ఉండడం, ఇది కూడా వైధవ్యం కావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా గ్రహము ఏడున్నర డిగ్రీల లోపల ఉందో అది చాలా ప్రమాదకరమైంది అన్నట్టు సప్తమాధిపతి అష్టమంలో ఉండడం. ఇక ఒకవేళ మీ జాతక చక్రంలో అష్టమ స్థానంలో సప్తమాధిపతి ఉన్న ఏడున్నర డిగ్రీలు పది డిగ్రీలు దాటి ఉంటే మీకు ఆ ప్రమాదం నుంచి డెబ్బై శాతం మీకు మినహాయింపు ఉన్నది అన్నట్టు. అంటే ప్రమాద ప్రమాదం లేదు అన్నట్టు. అంటే డిగ్రీ ఆ పది దాటిన పది డిగ్రీలు దాటింది అంటే ఆ గ్రహము బలం కోల్పోతుంది. అయితే అక్కడున్న భావంలో ఇక ఇదే సప్తమాధిపతి అష్టమంలో ఉండడం లేదా సప్తమంలో ఉండడం ఇరవై డిగ్రీలు దాటిపోయిందంటే దాని నుంచి మీకు ఎలాంటి ప్రమాదం లేదన్నట్టు. అయితే శుభగ్రహాల దృష్టి ఉందా లేదా అనేది మీ జాతక చక్రం పరిశీలన చేసినప్పుడే పూర్తి పరిశీలన చేస్తే తెలుస్తుంది. ఇక మొద మొదటిది ఏంటంటే సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం, ఎనిమిది డిగ్రీల లోపల ఉండడం, ఏడున్నర నుంచి ఎనిమిది డిగ్రీల లోపల ఉండడం వలన వీరికి వివాహం కాదు. అయినా వీరు సగం వయసు అయిపోయిన తర్వాత వివాహం కావడం, ఒకవేళ వివాహమైన భార్యాభర్తలు దూరంగా ఉండడం, ఇలాంటివన్నీ. రెండవది సప్తమాధిపతి కుజుడై అష్టమంలో ఉంటే మాత్రం తన పని తన చేసేస్తాడు. అతడు వేగవంతమైన శక్తివంతమైనటువంటి కుజుడు సప్తమాధిపతి అయ్యి ఎప్పుడైతే సప్తమాధిపత్యం వచ్చిందో మరి అష్టమంలో ఉన్న వైధవ్యం తప్పకుండా కలుగుతుంది. ఇక కుజుడు ధనస్థానం, కుటుంబ స్థానమైన రెండవ భావం అష్టమంలో ఉన్నా కూడా ఇలాంటి ఫలితాలే ఇస్తాడు. వైధవ్యం సంభవించడం, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయడం అనేది కుజుడు తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే ఈ టెన్ డిగ్రీస్ లోపల ఏడున్నర పది డిగ్రీల లోపల ఉన్న గ్రహ గ్రహము అప్పుడు కుజునికి వచ్చింది మాత్రం తప్పకుండా వైధవ్యం తప్పకుండా కలుగుతుంది. ఇక సప్తమాధిపతి చంద్రునికి వచ్చినట్టయితే మనస్కారకుడైన చంద్రుని వల్ల సప్తమాధిపతి ఎప్పుడైతే అవుతాడో మరి ఇలాంటి సప్తమంలో కానీ అష్టమంలో కానీ టెన్ డిగ్రీస్ లోపల ఉన్నప్పుడు మనస్సుతో బాధపడుతూ మరి వీరి మధ్యలో మానసికమైన ఇబ్బందులు పడుతూ మనస్కారకుడు కాబట్టి వీరు ఆత్మహత్యలు చేసుకోవడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే మనస్కారకుడు చంద్రుడు ఇక్కడ అయినప్పుడు వీరు బయట చెప్పుకోలేక మనసులోనే కుమిలిపోతూ మానసికమైనటువంటి బాధపడుతూ వీరు ఆత్మహత్యలకు పాల్పడడం అంటూ జరుగుతుంది. ఎప్పుడైతే సప్తమాధిపతి చంద్రుడు అయినప్పుడు, సప్తమాధిపతి సూర్యుడు అయినప్పుడు, రవి అయినప్పుడు రవి ఆత్మకారకుడు, చంద్రుడు మనస్కారకుడైతే రవి ఆత్మకారకుడు.
సూర్యుడు ఇదే సప్తమంలో బలంగా ఉండడం లేదా అష్టమంలో ఉండడం, శుభగ్రహ దృష్టి లేనప్పుడు వీరు ఆత్మకారకుడైన రవి వల్ల వీరి మనోభావాలు, వీరి ఇతరులు ఇత వీరిని తప్పు అర్థం చేసుకుంటున్నారంటూ వీరు ఆత్మకారకుడైనటువంటి రవి వలన వీళ్ళు కూడా ఆత్మహత్య చేసుకోవడం, వీళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదని, ఎవరు వీళ్ళ గురించి ఏ ఏమీ పట్టించుకోవడం లేదు, ఎలాంటి సహాయం చేయట్లేదు అని చెప్పేసి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదన్నా కూడా తట్టుకోలేరు. ఇలాంటి వారు కూడా సప్తమ అష్టమంలో ఉన్న రవి వల్ల శుభగ్రహ దృష్టి లేనప్పుడు ఆత్మహత్య చేసుకోవడం అంటూ జరుగుతుంది. ఇక సప్తమాధిపతి శని అయినప్పుడు ఇతరులు పెట్టే బాధలు భరించలేక, వారి టార్చర్ తట్టుకోలేక ఎక్కువ బాధలు పడుతూ చనిపోవడం అంటూ జరుగుతుంది. సప్తమంలో అష్టమంలో శని ఉన్నప్పుడు శని చాలా బాధ బాధలు పెడుతూ, శారీరకమైనటువంటి బాధలు పెడుతూ చనిపోవడం అంటూ జరుగుతుంది. ఎప్పుడైతే సప్తమ స్థానం కుజునికి కానీ సప్తమ అష్టమ స్థానం వచ్చినప్పుడు వీరు వైధవ్యం కావడానికి, వీరు బైక్పై వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్లో చనిపోవడం, పైనుంచి పడి చనిపోవడం, అగ్ని ప్రమాదాలు కావడం వల్ల చనిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అయితే కుజుడు సప్తమ అష్టమ స్థానాల్లో ఉన్నప్పుడు, రెండు ధన భావం రెండుట్లో ఉన్నప్పుడు, ఎనిమిదిలో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ సడన్గా యాక్సిడెంట్లో లేదా ఇతరుల వల్ల హత్య కావింపబడము, ఇలాంటివన్నీ జరిగి వీరి భర్త చనిపోవడం అంటూ జరుగుతుంది. ఆ దానివల్ల కూడా వైధవ్యం జరుగుతుంది. ఇక ముఖ్యంగా వైధవ్యం కావడానికి, వైధవ్యం జరగ వైధవ్య యోగం ఉందా మీకు అలాంటిదంటే మీ రెండో భావం కుటుంబ స్థానం చెడిపోవడం, ఎనిమిది అష్టమంలో ఇలాంటి గ్రహాలు ఉండడం వల్ల వైధవ్యం తప్పకుండా సంభవిస్తుంది. ఇక మీకు శుభగ్రహాల బలంగా ఉండి పాపగ్రహాల బలం తగ్గినప్పుడు ఈ శుభగ్రహాలు సహాయం చేస్తాయి వైధవ్యం తొలగడానికి. మరి పాపగ్రహాల బలం ఎక్కువగా ఉండి ఎక్కువ డిగ్రీస్లో ఉండి శుభగ్రహాల బలము డిగ్రీస్ తక్కువగా ఉన్నప్పుడు దశ అంతర్దశల్లో ఈ పాపగ్రహాల దశ అంతర్దశల్లో ఇలాంటి వైధవ్యాలు కావడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయి. ఇక కన్యా లగ్నానికి కుజుడు అష్టమాధిపతి అవుతాడు. కన్యా లగ్నానికి లగ్నంలో కుజుడుండి నాలుగు ఏడు ఎనిమిది భావాలను చూసినప్పుడు మీకు తప్పకుండా యాక్సిడెంట్లో చనిపోవడం, వైధవ్యం కలవడం కలవడం అనేది జరుగుతుంది. కుజుడు అష్టమాన్ని చూసిన మూడు దృష్టిలతో చతుర్థం, సప్తమం, అష్టమం కుజుడు లగ్నంలో ఉండి చూసినా కూడా సడన్గా యాక్సిడెంట్లో చనిపోవడం, వైధవ్యం ప్రాప్తించడం అనేది జరుగుతుంది. మీ జాతక చక్రంలో రెండో భావం, ఏడవ భావం, ఎనిమిదో భావాన్ని ఏవైనా శుభగ్రహాలు చూస్తున్నాయా? చూస్తే ఈ ప్రమాదాలు తప్పుతాయి. ఈ ప్రమాదాల వల్ల మీకు ప్రాణగండం అనేది ఉండదు. రెండో భావాన్ని కానీ, ఏడవ భావాన్ని కానీ, ఎనిమిదవ భావాన్ని కానీ ఏ శుభగ్రహాలు చూడట్లేదు. పాపగ్రహాల దృష్టి, పాపగ్రహాలు అక్కడ ఉండడం వల్ల మీకు వైధవ్యం తప్పకుండా కలుగుతుంది. ఇది మీ జాతకాన్ని పరిశీలించుకోవాలి. పరిశీలించిన తర్వాత మంచి జ్యోతిష్యులను కలిసి పరిశీలిస్తే తెలుస్తుంది. దీనికి అధిపతి గురువు, అష్టమాధిపతి శుక్రుడు, ఇవి రెండు శుభగ్రహాలు అయినా అష్టమ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు వీరికి మధు మాంసాలు, మద్యం సేవించడం, మందు తాగడం, మాంసం తినడం, నాన్ వెజ్ ఐటమ్స్ తినడం, వీటి వల్ల విష ఆహారం కలిసి చనిపోవడం, దానివల్ల కూడా వైధవ్యం కావడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయి. ఎప్పుడైతే శుక్రుడు మీన లగ్నం శుక్రుడు అష్టమాధిపతి అవుతుంటాడు. అష్టమాధిపతి తృతీయ అష్టమాధిపతి శుక్రునికే ఉంటుంది కాబట్టి వృషభ లగ్నానికి మరియు తులా లగ్నానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అష్టమంలో బలంగా ఉన్నప్పుడు వీరు విష ఆహారం తిని లేదా ఇతరుల ప్రయోగం వల్ల ఇతరులు విషం కలిపి వీళ్ళు చంపడం అనేగా చంపడ చచ్చిపోవడం దాని ద్వారా వీరికి వైధవ్యం అనేది ప్రాప్తించడం జరుగుతుంది. ఇంకా సప్తమ అష్టమంలో రాహుకేతులు ఉన్నట్లయితే, అది కూడా టెన్ డిగ్రీస్ లోపల ఉన్నట్లయితే వీరికి ధూమపానం వలన మరియు ఇతర స్త్రీల సాంగత్యం వలన ఎక్కువ మంది స్త్రీలతో వీరికి లైంగిక పరమైనటువంటి పరిచయాలు ఉండడం, శారీరక సంబంధాలు పెట్టుకోవడం మరియు స్త్రీ వలన చనిపోవడం అంటూ జరుగుతుంది. అది కూడా వైధవ్యానికి ప్రాప్తి. ఎప్పుడైతే అష్టమంలో రాహువు, సప్తమంలో రాహు ఉన్నా వీరికి స్త్రీ వలన మరియు మధుమాంసాల వల్ల మరియు పొగ ఎక్కువగా తీసుకోవడం, మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల చనిపోయి అటువంటి సమయంలో కూడా వీరికి ఆ ఆ విధమైనటువంటి వైధవ్యం అనేది సంభవిస్తుంది. ఈ వైధవ్యము రెండో భావం పూర్తిగా పాడైనప్పుడు, సప్తమం అష్టమం ఇవి పాడైనప్పుడు వైధవ్యం సంభవిస్తుంది. అయితే దీనికి ఒక ఉదాహరణ మహాభారతంలో గాంధారి దేవికి ఇప్పుడు నేను చెప్పినటువంటి వైధవ్య యోగం జ్యోతిష చక్రంలో ఉంది. రెండో భావం చెడిపోవడం, సప్తమ అష్టమాల్లో పాపగ్రహాలు ఉండడం, గురువు శుభగ్రహాల దృష్టి లేకపోవడం వల్ల అప్పుడు గాంధారి దేవి గారికి వీరికి వైధవ్యం, మొదటి భర్త చనిపోతాడని జ్యోతిషులు చెప్పడం జరిగింది. అయితే వారు ఆ కాలంలో ఒక నల్ల మేక తీసుకొచ్చి గాంధారి దేవికి నల్ల మేకతో తాళి కట్టించి ఆ మేకను నరికేశారు. ఇది పురాణాల్లో ఉంది, మహాభారతంలో ఉంది. ఆ మేక నరికేసిన తర్వాత మొదటి దోషం పోయింది. ఆ తర్వాత ధృతరాష్ట్రుడికి ఇచ్చి వివాహం చేయడం అంటూ జరిగింది. అది మీకు తెలిసిన విషయమే. అయితే గాంధారి దేవికి అలా ఒక జీవితో వివాహం చేసి మరి దాన్ని చంపివేయడం వల్ల ఆ దోషం పోతుందని అలా చేయడం అంటూ జరిగింది. వైధవ్యం అలా తొలగుతుందని ఆ మన మహాభారతంలో ఉంది. అంటే ఇలాంటి దోషాలుంటే ఇలా చేస్తారు అని కాకుండా అలా ఉంటే కొందరు అర్క వివాహాలు, కుంభ వివాహాలు చేస్తారు. జిల్లెడు చెట్టుకు వివాహం చేయడం, అరటి చెట్టుకు స్త్రీ స్త్రీలకు అరటి చెట్టుకు చేయడం, మగవారికి ఉంటే జిల్లెడు చెట్టుకు చేయడం, ఇలాంటివి చేసిన తర్వాత రెండో వివాహానికి వెళ్తారు. ఎందుకంటే మొదటి వివాహం ఇలా రద్దవుతుంది, వీరికి వైధవ్య యోగం ఉంది, వైధవ్యం సంభవిస్తుందని అలా చేయడం అంటూ జరుగుతుందని జ్యోతిష శాస్త్రంలో ఉంది. కాబట్టి మీ వైధవ్యం కలగడానికి సప్తమాతి బలంగా సప్తమంలో ఉండడం, శుభగ్రహ దృష్టి లేకుండా అష్టమంలో ఉండడం, అష్టమాధిపతి సప్తమంలో ఉండడం, శుభగ్రహ దృష్టి లేకుండా, అది కూడా మూడు నుంచి ఏడున్నర డిగ్రీల నుంచి ఎనిమిది డిగ్రీల లోపల ఉండడం వల్ల తప్పకుండా వైధవ్యం సంభవిస్తుందని చెప్పచ్చు. అది కూడా భార్యాభర్తల ఇద్దరి జాతక చక్రం తీసుకొని చెప్పాల్సి వస్తుంది. అయినా వైధవ్య యోగం స్త్రీకి ఉన్నప్పుడు భర్తకు కూడా అది సంభవిస్తుంది. చాలామంది శుభకార్యాలకు కానీ ఇతర పూజలు వ్రతాలు ఉన్నప్పుడు దూరంగా ఉంచండి అని అంటూ ఉంటారు. కానీ అగ్ని పురాణంలో శాస్త్రంలో ఏం చెప్పారంటే, విధవ స్త్రీ వారు గంగా సమానురాలు, వారు గంగతో సమానం. కాబట్టి మొదలు వారికే మొదటి విషయం ఏదున్నా కూడా వారితోనే ప్రారంభించండి అని శాస్త్రం చెప్తుంది. వారిని దూరంగా ఉంచండి. వారు అపశకునం అనేది ఏ శాస్త్రంలోనూ లేదు. గంగా సమానురాలని అగ్ని అగ్ని పురాణంలో ఉంది. మీరు ఆ గ్రంథాన్ని ఒకసారి చదివినట్లయితే అర్థమవుతుంది. ఇక వైధవ్యం అనేది స్త్రీ జాతకంలో ఉంటే భర్త మరణిస్తాడు, భర్త జాతకంలో వైధవ్యం ఉంటే స్త్రీ మన భార్య మరణిస్తుంది. వైధవ్యం ఇలా చూడాలి జ్యోతిష్యంలో. అయితే రెండు ఏడు ఎనిమిది భావాలు పూర్తిగా పాడైనప్పుడు ఇలాంటి వైధవ్యాలు సంభవిస్తుంటాయి. పురుషులకు ఇలాంటివి దోషాలు వైధవ్య వైధవ్యం ఉందని జాతకంలో రెండు ఏడు భావ ఎనిమిది భావాలు పూర్తిగా పాడైనప్పుడు మీరు ముందుగానే మంచి జ్యోతిష్ని కలుసు కలిస్తే ఇలాంటివి ఉన్నట్లయితే మీకు ముందుగా జిల్లేడు చెట్టుతో వివాహం చేయిస్తారు. అర్క కుంభ వివాహాలని ఉంటాయి. అందులో జిల్లేడు చెట్టుతో మొదటి వివాహం చేసి ఆ మొక్కను తీసి నదిలో వేసేయడం అంటే మొదటి వివాహం రద్దయింది, మొదటి వివాహం మీ మొదటి భార్య చనిపోయింది అని దోషం వెళ్ళిపోతుంది. ఇక రెండవది మీ వివాహానికి చేసుకోవచ్చు. అలా అర్క కుంభ వివాహాలు అనేది శాస్త్రం చెప్తుంది. ఇక మగవారికి ఇలా స్త్రీలకు ఉన్నట్లయితే అర్క వివాహం కుంభ వివాహం చేసి అరటి చెట్టుతో వివాహం చేసి అరటి చెట్టు నరికి గ గంగలో పాడేయడం వల్ల కూడా ఈ దోషం పోతుంది. ఇక ఇలా స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఇలా వైధవ్య యోగం ఉన్నట్లయితే జాతకంలో మార్గశిర మంగళవారాలు, మార్గశిర గురువారాలు తప్పకుండా మీరు ఆ పూజలు చేసినట్లయితే, మార్గశిర మంగళవారం గురువారాలు చేసినట్లయితే వైధవ్య దోషం పూర్తిగా పోతుంది. ఇంకా ఈ వైధవ్యం పురుషులకు కూడా ఉంటుంది. పురుషునికి వైధవ్యం జాతకంలో ఉంటే భార్య చనిపోవడం, భార్యకు వైధవ్యం ఉంటే భర్త చనిపోవడం జరుగుతుంది. మీరు జాతకాన్ని ఒక మంచి జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళి మీ జాతక చక్రంలో రెండవ భావం, ఎనిమిదవ భావం, ఏడవ భావం ఎలా ఉంది, రెండో భావం కుటుంబ భావం పూర్తిగా పాడైపోయినా కూడా వాద వైధవ్యం సంభవిస్తుంది. ఇలాంటివి చూయించుకోవాలి వివాహానికి ముందు. ఇవి చూసించుకున్న తర్వాత వైధవ్య యోగం ఏమన్నా ఉందా, ఉంటే దీనికి పరిహారం జ్యోతిష్య శాస్త్రంలో అర్క కుంభ వివాహాలు ఉంటాయి. అవి చేయడం ద్వారా వైధవ్య దోషం పోతుంది. అప్పుడు మీరు రెండవ వివాహం చేసుకుంటే జీవితం సుఖమయంగా, ఇలాంటి వైధవ్య యోగాలకు చేసుకొని జీవితాలు నాశనం చేసుకునే కంటే జ్యోతిషులను కలిసి మీరు ఇలాంటివి ఏమన్నా రెండో భావంలో రెండో భావం, ఎనిమిదో భాగం, ఏడో భావం పరీక్షించుకొని వైధవ్య యోగాలు ఏమైనా ఉన్నాయా, మాంగళ్య స్థానం ఎలా ఉంది, మాంగళిక దోషాలు ఏమైనా ఉన్నాయా అని స్త్రీలు పరిశీలించుకోవడం, మరి పురుషులు కూడా వైధవ్య యోగం గురించి తెలుసుకోవడం, ఏమైనా దోషాలంటే జ్యోతిషులు చెప్పినటువంటి తెలుసుకోవడం ద్వారా ఇలాంటి ప్రమాదాల నుంచి మీరు గట్టెక్కుతారు. ఇలాంటి ప్రమాదాలు ఉంటాయని పరాశర మహర్షి వారు బృహత్పర హోరాశాస్త్రంలో జ్యోతిష్యం రాసిందే ముందు జరగబోయే ప్రమాదాలు, సమస్యలకు వారు మంచి జ్యోతిషంలో మంచి పరిష్కారాలు చెప్పడం జరిగింది. జరగబోయే ముందు జరగబోయే ప్రమాదాన్ని తెలుసుకొని ఇప్పుడే మనం జాగ్రత్తగా ఉంటే మనకి ఇన్ని బాధలు, సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా జ్యోతిషును కలవండి. మీరు ఈ జాతకంలో ఇలాంటివి ఏమైనా వైధవ్యం ఏమైనా సమస్యలు ఉన్నాయా? వైధవ్యం ఉంటే జీవితం సర్వనాశనం. వివాహమైన తర్వాత మీ భర్త కానీ భార్య కానీ చనిపోవడం వల్ల చాలా అది తీరని లోటుగానే భావించవచ్చు. కాబట్టి మీరు జ్యోతిషును కలిసి మీ సమస్యకు మంచి పరిహారం వాళ్ళు చెప్తారు, తీసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.